ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనున్న వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల శాసనమండలి ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లను అధికారులు సమన్వయంతో పూర్తి చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. సోమవారం హన్మకొండ కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాలులో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నిర్వహణపై అధికారులతో సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల శాసనమండలి ఉప ఎన్నికలకు సంబంధించి జిల్లాలోని పోలింగ్ కేంద్రాల్లో ఏర్పాట్లను పూర్తి చేయాలన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద తాగునీరు, వైద్యం తదితర సదుపాయాలను సిద్ధం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు రాధికా గుప్తా, వెంకటరెడ్డి, డిఆర్ఓ వైవి గణేష్, పరకాల, హనుమకొండ ఆర్డీఓలు డాక్టర్ కె నారాయణ, వెంకటేష్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
And రేపు whoever is looking after the arrangements of uh, training, I think extra chairs కావాలి. Almost uh, all tahsildars and concerned tahsildars and M P D Os లకి కూడా ఇన్ఫార్మ్ చేయండి, సో that one round అందరు ట్రైనింగ్ చేసేద్దాం. So one hundred seventy staff, one hundred seventy staff, A P Os, P Os plus ఒక twenty four members tahsildars, M P D Os means almost two hundred seating capacity plus whatever మీరు ప్రాక్టికల్ డెమో అవి అన్నీ కూడా చేస్తారు. Lunch lunch arrange చేస్తున్నారు.